హలో! హాయ్ అండి అందరికీ. వీడియో అందరినీ స్కిప్ చేయకోకుండా ఫుల్‌గా చూడండి. ఆహ్, చూసిన అందరూ కూడా లైక్ చేసి subscribe to our channel. ఈరోజు నేను కార్ డ్రైవ్ ఎలా నేర్చుకున్నాను అని చెప్పి వీడియోలో మీకు షేర్ చేస్తున్నాననమాట. చాలా సింపుల్‌గా మనం డ్రైవ్ చేయొచ్చు. ఇది మేము గ్రౌండ్‌లోకెళ్ళి ప్రాక్టీస్ చేశాననమాట. జస్ట్ ఇంకా పిల్లల్ని మేము కొంచెం వెళ్ళి అలా డ్రైవ్ చేద్దామని చెప్పేసి నేర్చుకుందాము అని ట్రై చేశాను. ఇంకా అక్కడ ఏంటంటే సర్కిల్‌గా ఒక గ్రౌండ్ ఉంది. ఆ సర్కిల్ అంతా కూడా నేను ఇట్లాగే ప్రాక్టీస్ చేశాను. చాలా సింపుల్‌గా ఉండి కాన్సంట్రేషన్ అంతా కూడా మనకి ఎటు వెళ్తుంది అని పెట్టుకుని మనం డ్రైవ్ చేసామంటే ఈ car driving చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను చాలా సింపుల్‌గా నేను డ్రైవ్ చేశాను. ఇంకా నేను గేరింగ్ అవి అయితే నేర్చుకోవాలి. అవి ఇంకా నేను ఇంకా ప్రాసెస్‌లో ఉందనమాట. ఇది జస్ట్ బేసిక్సే. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అన్న మాకు నాకు నేర్పిస్తున్నారనమాట. ఇంక నేను నేర్చుకుంటున్నాను. ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక టెన్షన్ ఏం పడుకోకుండా జస్ట్ ఇంకా ఫ్రీగా మనం ఏదైతే బైక్ డ్రైవ్ చేస్తామో లేదంటే ఒక సైకిల్ రై రైడ్ చేసినా ఇట్లాంటివి ఎలాంటి ఫీలింగ్ అయితే మనం ఉంటుందో సేమ్ కార్ కూడా కొంచెం బిగ్ వెహికల్ నేను డ్రైవ్ చేస్తున్నానన్న ఫీలింగ్ అన్నది లేకోకుండా మనం డ్రైవ్ చేస్తే చాలా సింపుల్గా మనకి డ్రైవింగ్ అన్నది వచ్చేస్తుంది. నేనైతే ఒక టెన్ ఆర్ ట్వంటీ రౌండ్స్ అన్నది ఈ గ్రౌండ్ అంతా కూడా వేశాను. ఇంకా కొంచెం మనం బేసిక్స్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా నేను రోడ్డు మీదకి మెయిన్ రోడ్స్కి ఎట్లా అన్నా నేను ట్రై చేయలేదు. ఇది జస్ట్ ఒక ఓపెన్ గ్రౌండ్లో నేను ఇది ప్రాక్టీస్ చేశాను అనమాట. చాలా చాలా సింపుల్ అండి, ఈజీగా మనం డ్రైవ్ చేయొచ్చు. ఎలాంటి ఫీర్ అన్నది మనకి అవసరం లేదు. ఇంకా నేను ఇంకా learning స్టేజ్లోనే ఉన్నాను కాబట్టి ఇంకా నేను వీడియోస్ ఇంకా ఏదైతే నేను నేర్చుకుంటున్నాను, ఏదైతే నేను ట్రై చేశాను అవన్నీ కూడా మీకు షేర్ చేస్తానన్నమాట. తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి. చాలా సింపుల్గా అయితే మనకి డ్రైవింగ్ వచ్చేస్తుంది అనమాట. నేను డ్రైవ్ చేశాను చూసారు కదా, పిల్లలు కూడా నేను ఎక్కించుకున్నాను. ఇంకా గేరింగ్ అనేది నాకు రావాలి, గేర్లు వేయటం కానీ ఇంకా స్పీడ్ ఎట్లాగా మనం చూసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని ట్రిక్స్ అనేవి ఉంటాయి, ఇవన్నీ కూడా నేను ఇంకా నేర్చుకోవాలి. ఇది స్టార్టింగ్లోనే నాకు గేర్లు అన్నవి ఏమీ లేకోకుండా జస్ట్ నాకు ఇట్లాగా ఇచ్చేసి డ్రైవ్ చేయి ఇట్లాగా సర్కిల్ చుట్టూ మనకి ఫస్ట్ ఈ టర్నింగ్స్ ఇవన్నీ కూడా మనకి ప్రాపర్గా మనం ఎట్లా వెళ్తున్నాం, స్ట్రైట్కి వెళ్తున్నామా, క్రాస్కి వెళ్తున్నామా, కార్ ఎటు వెళ్తుంది అన్నది ఇది కొంచెం మనము కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. దాన్ని బట్టే మనకి కారు డ్రైవింగ్ అన్నది వచ్చేస్తుంది. ఇంకా చాలా డ్రైవింగ్ క్లాసెస్, డ్రైవింగ్ స్కూల్స్ అవన్నీ ఉన్నాయి కానీ ఇంకా నేను own vehical మీద ట్రై చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. ఇంకెలాగో మా హస్బెండ్కి car driving వచ్చు కాబట్టి తను నాకు డ్రైవింగ్ అన్నది నాకు నేర్పిస్తున్నారనమాట. ఇంకా నేను చాలా ఎంజాయ్ చేశాను ఇంక ఇది నేర్చుకునేటప్పుడు. కొంచెం స్టార్టింగ్లో అయితే టెన్షన్ పడ్డాను కానీ అంటే స్టార్టింగ్ నేను తీసుకోవడం కదా! ఎట్లాగా నేను డ్రైవ్ చేస్తాను, ఒకవేళ నేను రేస్ చేసేస్తానా, లేదంటే స్లోగా ఎళ్తానా, లేకపోతే ఎట్లాగా నేను డ్రైవ్ చేస్తాను, స్ట్రెయిట్ రోడ్డా, స్ట్రెయిట్‌గా ఎళ్తానా, లేదా ఆహ్, ఎట్లా పడితే అలా తిప్పేస్తానా అని చెప్పేసి నాకు కొంచెం టెన్షన్ అనిపించింది. ఇంకా పక్కన మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి నేనైతే ఇట్లాంటి టెన్షన్ ఏం పడలేదు. కాకపోతే పిల్లలున్నారని కొంచెం టెన్షన్ పడ్డా. స్టార్టింగ్‌లోనే కదా! స్టార్టింగ్‌లో నేను ఒకవేళ ఏమన్నా ఎక్స్‌కలేటర్ ఇచ్చేసినా కూడా అది వెహికల్ నేను ఆపుకోగలనా లేదా అని కొంచెం నాకు టెన్షన్ అన్నది అనిపించింది. తర్వాత తర్వాత నాకు ఇట్లా నేను రౌండ్స్ ఏస్తా కొద్దిగా నాకు చాలా ఈజీ అనిపించిందనమాట. ఆహా! ఇంతేనా సింపులా నేను కారు చ చాలా త్వరగా నేర్చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే నాకొచ్చింది. ఎవరైనా నేర్చుకోవాలంటే కొంచెం ఫస్ట్ టెన్షన్ అన్నది పక్కన పెట్టేసి, మీరు నేర్చుకోవాలి అని ఇంటెన్షన్‌తో మీరు car driving నేర్చుకున్నారంటే చాలా సింపుల్‌గా వచ్చేసిద్దనమాట. చాలా చాలా ఈజీ అండి. ఇంకా నేను ఇంకేం ఏం టిప్స్ ఫాలో అయ్యానంటే ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకున్నాను. ఇది మనం ఆహ్, గ్రౌండ్ అంతా కూడా నాకు సర్కిల్ అన్నది మంచిగా వస్తుంది లేదా అని నేను ఫోకస్ అంతా కూడా నేను ఆ ఫ్రంట్ ఏదైనా ఆహ్, గుంటలొచ్చినాయా? లేదంటే ఏమైనా రాళ్ళున్నాయా? ఇట్లాంటివి వాటి మీదే ఫోకస్ చేశాననమాట. ఎందుకంటే అక్కడ వెహికల్స్ ఏమీ రావట్లేదు కాబట్టి చాలా సింపుల్‌గా నేను వెళ్ళిపోయాను. ఇంకా వెహికల్స్ ఏమైనా వస్తా ఉంటే నేనేమైనా టెన్షన్ పడేదాన్నేమో గానీ, ఇది ఓపెన్ ప్లేస్ కాబట్టి నాకు అంత ఫియర్ అన్నది లేదు. కొంచెం మంచిగానే నేర్చుకున్నాను. ఇంకా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. చాలా మంచిగా మేమందరం కూడా ఎంజాయ్ చేశాము. ఇంకా ఈ వీడియోలో మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో మీకు పెట్టాననమాట. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దనమాట. ఇంకా నేను నెక్స్ట్ స్టేజ్‌లో ఎలాంటి డ్రైవింగ్ నేర్చుకున్నాను, కొంచెం స్పీడ్ నేర్చుకున్నాను, ఇంకా ఎలాంటి ట్రిక్స్ నేర్చుకున్నాను అన్నది మీకు వీడియోలో షేర్ చేస్తాననమాట. తప్పకుండా నాకు ఆహ్, లైక్ కొట్టండి. అట్లాగే స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూడండి. హ్మ్. ఇంకా చాలా ఈజీగా నేనైతే అయిపోయింది నా ఒక ఆహ్, స్టార్టింగ్ బేసిక్స్ డ్రైవింగ్ అనమాట. ఇంకా వ్యూ అంతా కూడా చాలా బావుంది కదా! ఇక్కడ ఎ ఎట్లాంటి వెహికల్స్ రావట్లేదు. No tension. అందుకనే నేను చక్కగా హ్యాపీగా గ్రౌండ్ అంతా కూడా చక్కగా రౌండ్స్ అన్నది ఏసేసాను. జస్ట్ రౌండ్ సర్కిల్ అది తిప్పేటప్పుడు మట్టుకి అది ఎటువైపు ఎళ్తుంది, స్ట్రెయిట్‌గా ఎళ్ళిపోతుందా, లేదంటే టర్నింగ్ తిరుగుతుందా అన్నది మనం ఈ యొక్క స్టీరింగ్ అన్నది మనం తిప్పుకుంటా ఉంటుంటే చాలా ఈజీగా వచ్చేసిద్దనమాట. ఎవరైతే నేర్చుకోవాలనుకున్నారో చాలా సింపుల్‌గా నేర్చేసుకోండి. టెన్షన్ ఏం పడొద్దు. పక్కన మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. వీడియో చూసిన అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా చాలా వీడియోస్ అన్నది నేను ట్రై చేస్తాను పెట్టడానికి. కొంచెం టైము ఆహ్, నాకు కుదరక నేను వీడియోస్ అన్నీ కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాననమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా! నా వెనకాల కూర్చొని వాళ్ళ ఆటలు వాళ్ళయి, నా ఒక ప్రాక్టీస్ నా ఒక ప్రాక్టీస్. ఇంకా మా హస్బెండ్ పక్కనుండి ఎలా చెయ్యి, ఇలా చెయ్యి, అటు తిప్పు, ఇటు తిప్పు అని చెప్పేసి నాకు సజెషన్స్ ఇస్తా ఉన్నారనమాట.
ఇది మా ఒక డ్రైవింగ్ క్లాస్ అన్నది. చాలా సింపుల్‌గా నేర్చుకున్నాను. మీరు కూడా చ ఎవరైనా నేర్చుకుంటే కనుక టెన్షన్ పడుకోకుండా జాగ్రత్తగా car driving అనేది నేర్చేసుకోండి. ఈ రోజుల్లో అందరూ కూడా కామన్‌గా అంత వెహికల్స్ అన్నీ కూడా జెంట్స్ అలాగే లేడీస్ అన్నది ఏమీ లేకుండా అందరూ కూడా మనకి ఈజీగా ట్రావెల్ చేసేస్తున్నారు కాబట్టి డ్రైవింగ్ చేసేస్తున్నారు. ఇంకెక్కడైనా ఏ వెహికల్ అన్నా కూడా మనకి పాసిబుల్ కానిదంటూ ఏముండదనమాట. కాబట్టి ఈ యొక్క car driving అన్నది నేను స్టార్ట్ చేసుకున్నాను. నేర్చుకుందామని చెప్పేసి అలాగే ట్రై చేశాను. Thanks for watching. Bye bye.